గోవిందా, ఏం చేస్తున్నావు?
ఇక దేవుడికి వంటలు అయితే రెడీ చేస్తున్నాను. ఇక పక్క పప్పును, పక్క పరమాన్నంకి, పక్క బియ్యం పెట్టాను.
ఉమ్, ఉమ్,
మరి ఇవాళ మన పండగ కదా, ఇవాళ మన పండగ కాబట్టి మరి అన్నీ చేసుకుంటున్నాను.
ఉమ్, ఉమ్.
అవి చేసుకుని అప్పుడు ఉపారాలు ఉపారాలే పెట్టేసి పూజ చేసుకుంటాను.
సరే, మరి పిండి వంటలు ఏంటి వండావు?
ఇగో పిండి వంటలు అయితే అందాక ఇగో చూపించండి.
ఉమ్, ఉమ్,
రవ్వ ఇది చేశాను, మినపసున్నుండలు చేశాను, మిర్చీలు కూడా చేశాను.
ఉమ్,
మరి అవే కదా తింటాడు బబ్బు.
ఉమ్, ఉమ్,
నీకైతే రాగి పిండితోని జీడిపప్పు పలుకులు అన్నీ వేసి నీకు నెయ్యి వేసి రాగి పిండితో నీకు సున్నుండలు చేశాను.
ఉమ్, ఉమ్.
బబ్బుకి ఇవి చేశాను.
అదే మా అక్క వస్తుంది ఇప్పుడు.
మీ అక్కకి బాగోలేదట, మరి మీ అక్క వస్తుందో రాదో తెలదు.
ఆ, ఉమ్.
వీలైతే క్యారేజ్ పంపించేస్తాను మీ అక్కకి బాబుకి.
ఆ, ఎందుకని అయితే ఒకసారి ఫోన్ చెయ్యు. ఫోన్ చేసిన తర్వాత రాకపోతే అప్పుడు క్యారేజ్ పంపించు.
అలాగే అలాగే
ఆ, అయితే నాకు డ్యూటీ టైం అవుతుంది, నేను బయలుదేరుతాను.
అలాగే సరే అయితే.
ఆ, సరే చూసుకో. సరే, అలాగే అలాగే.
హాయ్ అండి అందరికీ, భోగి పండగ భోగి శుభాకాంక్షలు అందరికీ. ఈరోజు మా భోగి పండుగ వంట అయితే అయిపోయింది. ఇక దేవుడికి పైన పూజ అయితే చేసేసుకున్నాను. పూజ అయిపోయిన పైన పూజ అయిపోయిందంటే కింద కూడా మడపలు అయితే వేసేసుకున్నాను. ఇక బట్టలు పెట్టేసుకొని ఈరోజు భోగి రోజు మేము మడపలు వేసి బట్టలు పెద్దలకి బట్టలే పెడతాము. ఇంకా పండగ అయితే అయిపోయింది. ఆ పండగ అయితే చూసేయండి ఒకసారి. మా వీడియోలు కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.